హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel my family kitchen vlogs. ఈరోజు మనం మటన్ కీమా కర్రీని స్పైసీగా టేస్టీగా ఎలా చేయాలో తెలుసుకుందామా? కొంచెం టైం తీసుకుని చేసుకోవాలే కానీ టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మరెందుకు ఆలస్యం, స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగాలు, అలాగే 2 యాలకులు వేసి వేపుకోవాలి. ఆ తర్వాత 2 మీడియం సైజ్ అనియన్స్ను కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే 4 పచ్చిమిరపకాయలను సగానికి కట్ చేసుకుని వేసి వేపుకోవాలి. బ్యాచిలర్స్ కానీ అలాగే వంట రాని వారు కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ అయితే డిఫరెంట్ టైప్స్లో ప్రయోగాలు చేస్తుంటారు కదా, ఇలా మా స్టైల్లో ఒకసారి చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసి వేపుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టీ స్పూన్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకునేది వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత మనం నీట్గా శుభ్రం చేసుకున్న మటన్ కీమాను వేసుకోవాలి. చాలామంది మటన్ కీమాని ఉడికించి వేసుకుంటారండి, అవసరమే లేదండి. ఇలా డైరెక్ట్గా వేసుకున్నా సరే త్వరగా కుక్ అవుతుంది, అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపి 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇలా వాటర్ ఎలాబొరేట్ అవుతుంటాయి కదండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ పసుపు కూడా వేసి ఒకసారి మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టుకొని 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా మనం మూత పెట్టుకొని కుక్ చేసుకోవడం వలన మటన్ కీమాలో ఉండే వాటర్కి మటన్ 50% కుక్ అవుతుంది. చూసారు కదండి, 5 నిమిషాలకి ఆ వాటర్కి చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు అడుగు నుంచి ఒకసారి మొత్తం కలిపి 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోవచ్చండి. నాన్ వెజ్ కర్రీస్లో స్పైసీ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కదా. అలాగే 1 టీ స్పూన్ వేయించిన ధనియాల పొడి వేసి ఒకసారి బాగా కలిపేసేయండి. మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే ఎక్కువగానే వేసుకోవచ్చండి. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపిన తర్వాత గ్రేవీకి తగినంత వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపి ఉప్పు కారం రుచి చూసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే mutton keema curry ready. Tiffins, rice, రాగి సంగటి ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, చూడ్డానికి చాలా టెంప్టింగ్గా ఉంది కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫాలో అవ్వండి. Thanks for watching.